హాయ్ అండి, నేను మీ Harilathaని. ఈరోజు నేను మీకు పప్పు మామిడికాయ కర్రీ అనేది చేసి చూపిస్తున్నాను. సమ్మర్ వచ్చింది కదండి, ఇప్పుడు మనకు మామిడికాయలు, పచ్చి మామిడికాయలు అనేవి చాలా మంచిగా బాగా దొరుకుతాయి కదా. పప్పు మామిడికాయ చేసేటప్పుడు మామిడికాయ అనేది ఎప్పుడు కూడా బాగా పుల్లగా ఉండేలా చూసుకోవాలి. పప్పుని మనం బాగా ఒక 3-4 సార్లు అయినా సరే బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కుక్కర్లోని కొద్దిగా వాటర్ వేసుకొని అందులో బాగా వాష్ చేసిన కందిపప్పును అయితే వేసుకోవాలి. ఇప్పుడు అలాగే అందులోని ఒక 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేసుకోవాలండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుదామండి. ఇప్పుడు ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసిన టమాటీలను కూడా వేసుకోవాలి. నేను 3 టమాటీలను అయితే తీసుకున్నానండి. అలాగే ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే టెంక కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదనంటే లేదు. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఇందులో కొద్దిగా తగినంత సాల్టు, అలాగే కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. కారం 1.5 స్పూను కారం అయితే వేసుకున్నానండి. వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా, బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో పప్పు మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, వాటర్ వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని 5 మినిట్స్ తర్వాత మనం మూత అనేది తీసుకొని చూడాలి. చూసారు కదా, చాలా బాగా మనకి పప్పు అనేది ఉడికిందండి. టమోటాలు అవి అన్నీ కూడా పైకి మనకి వచ్చి చాలా బాగుంది కదా, అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా కూడా మనం బాగా కలుపుకోవాలి. టెంక చూసారు కదా, గుంజు అంతా కూడా మనకి పప్పులో బాగా కలిసిందండి. పప్పు ఇప్పుడు మనకి బాగా ఉడికింది కాబట్టి ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టుకొని పోపుకి రెడీ చేసుకోవాలండి.
ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ స్పూను ఆవాలు అలాగే జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 4 ఎండుమిర్చి వేసుకోవాలండి కట్ చేసి. అలాగే దంచినవి ఒక 5-6 వెల్లుల్లి గుడ్లు వేసుకోవాలి. పప్పులో ఎన్ని వెల్లుల్లి గుడ్లు వేసుకుంటే టేస్ట్ అయితే అంత బాగుంటుంది. దంచి వేసుకుంటేనే టేస్ట్ అనేది ఉంటుందండి. అలాగే మనం కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం. ఆల్రెడీ కారం వేసుకున్నాం కాబట్టి ఇంకెక్కువ వేసుకొని అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇప్పుడు బాగా పోపు మనకి రెడీ అయిందండి. ఇప్పుడు మనం ఇందులోనే పప్పు అయితే వేసుకోవాలి. పప్పు వేసుకొని బాగా కలుపుకొని మిగిలిన పప్పు అంతా కూడా మనం ఇందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని పైన కొత్తిమీరతోని గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.